రైతు సోదరులకు నమస్కారం. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ కి మీకు స్వాగతం. ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్టయితే Nacro Kisan YouTube channel subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ఈ రోజు మనం అనంతపూర్ జిల్లా ఎస్ కొత్తపల్లి విలేజ్ దగ్గర ఉన్నాము. ఇది వెంకటరమణ గారి అరటి తోట. రైతులందరూ దిగుబడి తగ్గుతుందని చాలా బాధపడుతున్నారు కదా. దిగుబడి పెంచడం ఎలా, ముందు పంట కన్నా ఈ ఈ పంటలో దిగుబడి ఐదు శాతం ఎలా పెరిగింది, ఐదు టన్నులు ఎక్కువ టన్నేజ్ ఎలా తీయాలని ఆలోచిస్తున్నారు కదా. దానికే ఉందిగా నాక్రో రెండు వందల లీటర్ల శక్తి. ఇది ఎలా ఉపయోగించాలి ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. మీరు గమనించినట్టయితే రెండు వందల లీటర్ల శక్తిలో humic, fulvic, seaweed, amino, silicon, organic carbon ఈ ఆరు ఇంగ్రీడియంట్ల యొక్క కలయిక. ఇది ఉపయోగించడం వల్ల వేరు వ్యవస్థ బలపడుతుంది, సైడ్ బ్రాంచెస్ అనేవి మంచిగా వస్తాయి, పూత కాత అండ్ కాయ వెయిట్ అనేది మంచిగా వస్తుంది. ఇక్కడ మీరు గమనించినట్టయితే సార్ యొక్క తోట కాయలు కానీ లేకపోతే పువ్వు కానీ లేకపోతే మొక్క యొక్క బలాన్ని కానీ మీరు చూడొచ్చు. ఎందుకంటే ఈ మొక్క కూడా సైడ్కి వడిలిపోకుండా ఉంది. నెక్స్ట్ ఇది మనం ఎలా ఉపయోగించాలంటే ఐదు లీటర్లు ఎకరానికి రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని డ్రిప్ కి ఇవ్వాలి. ఇలా వారానికి ఒకసారి కానీ పది రోజులకి ఒకసారి డ్రిప్ కి ఇవ్వడం వల్ల వేరు వ్యవస్థ కూడా బలపడి మొక్కలకి కానీ లేకపోతే భూమిలో ఉన్న న్యూట్రియంట్స్ మొక్కలు బాగా తీసుకునేంత శక్తిని మన నాక్రో శక్తి అనేది అందిస్తుంది అనమాట. మీరు కూడా అధిక దిగుబడి పొందాలనుకుంటే తప్పనిసరిగా మన నాక్రో శక్తిని అనేది ఉపయోగించండి. దీన్ని పూర్తి వివరాలకే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లను సంప్రదించండి. ధన్యవాదములు.